ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఉపయోగించబడే వీడియో షేరింగ్ ప్లాట్ఫారంలలో ఒకటైన YouTube ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. గతంలో విధాన ఉల్లంఘనల కారణంగా తమ ఛానల్స్ రద్దయిన సృష్టికర్తలకు తిరిగి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సంస్థ ఒక పైలట్ పథకాన్ని ప్రారంభించింది. ఈ చొరవ ద్వారా కొన్ని నిషేధిత సృష్టికర్తలు కొత్త ఛానల్ను సృష్టించి కొత్తగా తమ ప్రయాణాన్ని మొదలుపెట్టే అవకాశం పొందనున్నారు. ఇది వారికి తమ గుర్తింపును పునర్నిర్మించుకునే, అలాగే వారి ప్రేక్షకులతో మళ్లీ సంబంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశం కల్పిస్తుంది. ఇంతకుముందు YouTube విధానం చాలా కఠినంగా ఉండేది. ఒకసారి ఛానల్ రద్దయితే ఆ సృష్టికర్తకు ప్లాట్ఫారంపై తిరిగి ప్రవేశించే అవకాశమే ఉండేది కాదు. అయితే అర్హత కలిగిన సృష్టికర్తలు తమ పాత నిషేధిత ఖాతాలోకి లాగిన్ అవ్వగానే కొత్త ఛానల్ సృష్టించే అవకాశాన్ని చూస్తారు. ఇది YouTube studio desktop version ద్వారా మాత్రమే సాధ్యం. ఆమోదం లభించిన వెంటనే వారు కొత్త ఛానల్ను మొదటి నుండి ప్రారంభించవచ్చు. కానీ తమ గూగుల్ ఖాతాను లేదా ఛానల్ను స్వయంగా తొలగించిన సృష్టికర్తలకు ఈ అవకాశం ఇవ్వబడదు. అలాగే రద్దయిన తర్వాత కనీసం ఒక సంవత్సరం వేచి ఉండిన తర్వాత మాత్రమే కొత్తగా ప్రారంభించడానికి దరఖాస్తు చేయవచ్చు. ఈ కాలంలో వారు అప్పీల్ సమర్పించుకునే హక్కు కూడా కలిగి ఉంటారు. గతంలో చేసిన తప్పులను అంగీకరించి భవిష్యత్తులో బాధ్యతాయుతంగా మరియు సానుకూలంగా వ్యవహరించడానికి సిద్ధమైన సృష్టికర్తలకు ఇది ఒక కొత్త మార్గాన్ని అందిస్తుంది. ఈ చొరవతో YouTube తన కమ్యూనిటీ పట్ల మరింత మానవీయ దృక్పథం చూపుతుందని చెప్పవచ్చు. అంటే తప్పులు చేసిన వారిని శాశ్వతంగా దూరం చేయడం కాకుండా వారికి తమ సృజనాత్మకతను తిరిగి నిరూపించుకునే అవకాశం ఉంది.